హలో అందరికీ, నేను ఈరోజు మీకు మా కారు పూజ ఎలా సింపుల్గా చేసుకున్నానో చూపిస్తాను. డే టైంలోనే చేసుకుందాం అనుకున్నాను, కానీ కొంచెం ఇక్కడ మా ఇంటి దగ్గరలో అమెరికన్స్ అయితే కొంచెం వింతగా చూస్తారని చెప్పి నైట్ అయితే ఆల్మోస్ట్ లెవెన్ దాటాక అయితే మనకు కావాల్సిన వస్తువులు ఒక కొబ్బరికాయ, ఐదు నిమ్మకాయలు, పసుపు, కుంకుమ, పువ్వులు, పండ్లు.
స్టార్ట్ చేశాను.
నేను ఇక్కడ పసుపుతో అయితే ఓంకారాన్ని రాసి ఒక ఐదు బొట్లు అయితే కుంకుమతో పెట్టుకున్నాను. తర్వాత చుట్టూ పువ్వులు పండ్లతో అయితే డెకరేట్ చేసుకున్నాను. తర్వాత కొబ్బరికాయ తీసుకొని ఒక మూడు వరకు కర్పూరం వేసుకొని అయితే వెలిగించుకొని హారతి ఇచ్చుకున్నాను. నాకంత పూజా విధానం తెలియదు, కానీ ఏదో ఫార్మాలిటీగా అయితే కంప్లీట్ చేసుకున్నాను ఇలా. తర్వాత కొబ్బరికాయనైతే పగలగొట్టి అటు ఇటు రెండు చిప్పలు పెట్టుకున్నాను. నెక్స్ట్ కార్ టైర్స్ కూడా పసుపు కుంకుమలతో అయితే నింపేశాను.
తర్వాత నిమ్మకాయలు కూడా నాలుగు టైర్ల కింద అయితే పెట్టేశాను.
వాటిని కారుతో తొక్కించాలి కదా, సో కార్ని అయితే స్టార్ట్ చేసి అయితే ముందుకెళ్ళేసి ఆ నిమ్మకాయలను అయితే తొక్కిచ్చేసాను. ఇలా సింపుల్గా కారు పూజను అయితే చేసుకున్నాను. మీరు కూడా ఇలానే ఎప్పుడైనా చేసుకున్నారా? నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్.